Welcome to Kethaki properties YouTube channel అండి. Direct owner sale duplex villa ఒకటి సేల్కి వచ్చిందండి. కేవలం కోటి 10 లక్షల రూపాయలకి 230 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా అండి. ఇటువైపు నార్త్ వైపు 60 ఫీట్ రోడ్ వస్తుంది, ఈస్ట్ వైపు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఫుల్ గ్రీనరీతో ఉంటుంది. రీసేల్ విల్లా అండి. 6 years old, 230 sqyds అండి. 1 crore 10 lakhs slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి loan వస్తుంది. గేటెడ్ సొసైటీలో ఉంటుంది. directowner sale, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. చూస్తున్నారు కదా, మంచి సెట్ బ్యాక్స్తో ఉంటుంది. HMDA లేఅవుట్లో ఉంటుంది. ఇక్కడ సంపు ఉంటుంది. Car parking, north east corner అండి. చాలా మంచి విల్లా, మంచి ప్రైస్కి అమ్ముతున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడండి. Exact location and complete details ఉంటాయి. కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చూశాక తప్పకుండా మీకు రిప్లై వస్తుంది. ఫుల్ గ్రీనరీతో ఉంటుందండి. ఒక మంచి 3 BHK కొనాలనుకున్నా కూడా హైదరాబాద్లో ఆ ప్రైస్కి రావట్లేదు కోటి 10కి. సో మీకు 230 గజాల డూప్లెక్స్ విల్లా వస్తుంది కోటి 10 లక్షలకి. That gated సొసైటీలో గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేటకి మంచి కనెక్టివిటీతో ఉంటుంది. చుట్టూ సెట్ బ్యాక్స్ చూశారు కదా, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. వైడ్ రోడ్స్ అండి, 60 ఫీట్ 40 ఫీట్ రోడ్కు ఉంటుంది కార్నర్లో. సో ఈ సొసైటీ మొత్తం వైడ్ రోడ్సే ఉంటాయి. మొత్తం ఇంటీరియర్ ఫాల్ సీలింగ్ ఉంటుంది విల్లా మొత్తం. చూస్తున్నారు కదా, ఇక్కడ టీవీ యూనిట్, ఇక్కడ సోఫాలు ఉన్నాయి. 2400 SFT built-up area వచ్చింది డూప్లెక్స్ విల్లా కాబట్టి. సపరేట్గా పూజ రూమ్ కూడా ఉంటుంది. ఎవరైనా రిటైర్మెంట్ ప్లానింగ్ కానీ లేదంటే ఎంప్లాయీస్ కానీ ఎవరైనా మంచి పీస్ఫుల్ లొకాలిటీలో మనకు మంచి budget లో ఒక విల్లా కోసం చూస్తున్నారైతే ఈ వీడియో మీకోసమే. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. I request you to please full video చూసాక మాత్రమే కాల్ చేయండి. ఫాల్ సీలింగ్ కూడా ఉంది, ఇంటీరియర్ వర్క్ కూడా ఉంది చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది దీనికి. 230 గజాల విల్లా కోటి 10 లక్షలు మాత్రమే. మీకు ఫస్ట్ పైన కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇది డూప్లెక్స్ విల్లా అండి, G+1 duplex villa ఇది. లాస్ట్ వరకు చూడండి, విల్లా మొత్తం చూశాక మాత్రమే కాల్ చేయండి. పైన కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది. సిట్ అవుట్ అయితే చాలా బాగుంటుంది, మంచి వ్యూ ఉంటుంది. పీస్ఫుల్ లొకాలిటీ, జీరో పొల్యూషన్, స్పేషియస్గా ఉంటుంది. ప్లానింగ్ కూడా 2400 SFT. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు 80% వరకు loan తీసుకోవచ్చు. దీంట్లో కూడా ఇంటీరియర్ వర్క్ ఉంది చూడొచ్చు.
ఇది కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ బెడ్రూమ్ కూడా ఇంటీరియర్ వరకు ఫాల్ సీలింగ్ ఉంది. ఈ బెడ్రూమ్లో కూడా 230 sqyds, 2400 SFT built up area వస్తుంది. gated society లో ఉంటుంది. 40 feet 60 feet road ఉంటుంది. 40 by 50 dimension వస్తుంది. ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి కోటి 10 లక్షలు చెప్తున్నారు. మీకు కాలనీ కూడా కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. మొత్తం విల్లాసే ఉంటాయి, డూప్లెక్స్ ట్రిప్లెక్స్ విల్లాసే ఉంటాయి. ఇది 6 years old villa. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి నానక్రామ్గూడకి కనెక్టివిటీతో ఉన్నటువంటి శంకర్పల్లి ఎర్వగూడలో లొకేట్ అయి ఉంటుంది. మీరు ఎర్వగూడ అని గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని పెట్టండి. సో ఇలాంటి లో budget properties అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. లేదంటే మీరు చూసేసరికి SOLD OUT అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.